డిగ్రీ విద్యార్థుల్ని అయోమయంలో పడేసింది రాష్ట్ర ప్రభుత్వం. అసలు డిగ్రీ అడ్మిషన్లు ఇంకా ప్రారంభం కాలేదు. డిగ్రీ కోర్సుల ప్రవేశాలు ఎప్పుడు ప్రారంభమవుతాయో తెలియట్లేదు. ఇప్పటికే ఒకటో తేదీ నుంచి పదో తరగతి అలాగే ఇంటర్మీడియట్ కోర్సుల్లో ప్రవేశాలు అయితే పూర్తయ్యాయి, ప్రారంభమయ్యాయి కూడా. డిగ్రీలో మాత్రం అందుకు విరుద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ప్రవేశాలపై ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. గత వైసీపీ ప్రభుత్వం డిగ్రీ విద్యను అస్తవ్యస్తం చేయడం, ఆన్లైన్ ప్రక్రియ ప్రవేశాలతో సృష్టించిన గందరగోళంతో విద్యార్థులు తీవ్రంగా నష్టపోయారనేది వాస్తవానికి ఇది ఇదే. వాస్తవానికి వీళ్ళు ఆన్లైన్ అడ్మిషన్స్ ప్రక్రియ జరిగింది గత ఐదేళ్ళు, ఓకే ఒప్పుకుంటాం. ఆన్లైన్ అడ్మిషన్ ప్రక్రియ సక్రమంగానే జరిగింది కదా, వెబ్ కౌన్సిలింగ్ ద్వారా అందరికీ సీట్లు దక్కినాయి కదా, జాయిన్ అయ్యారు కదా. ఇప్పుడు దాన్ని మార్చేసి ఆఫ్లైన్ ప్రక్రియ తీసుకొద్దామని చెప్పి ఆలోచించి అటు ఆన్లైన్ ఆపేశారు, ఇటు ఆఫ్లైన్ ఇంకా స్టార్ట్ చేయలేదు. దాంతో డిగ్రీ కోర్సుల్లో ప్రవేశాలకు అడ్మిషన్స్కు ఇంకా అక్కడ క్యాన్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ఇస్తే కానీ ఇక్కడ అడ్మిషన్స్ స్టార్ట్ అవ్వవు, అది పెండింగ్లో పడింది. దీనికి గత ప్రభుత్వం అస్తవ్యస్తం చేసింది. గత ప్రభుత్వం ఆన్లైన్ వ్యవస్థ తీసుకురావడం అస్తవ్యస్తమా అంటే ఆఫ్లైన్ వ్యవస్థ తీసుకుంటే ఇష్టం వచ్చినట్టు సీట్లు అమ్ముకోవచ్చా, ఇష్టం వచ్చినట్టు సీట్లు కేటాయించుకోవచ్చు. ఆన్లైన్ అయితే అలా కుదరదు. ఆన్లైన్లో ఎవరికి అర్హత ఉందో వాళ్ళకే సీట్లు వస్తాయి, అక్కడ అంతే కేటాయిస్తుంది. అందులో అందులో ఎలాంటి అవకతవకలు జరగలేదు అప్పుడు. కానీ దాన్ని మార్చేసి ఇప్పుడు పలు ప్రైవేట్ కా చాలామంది కొన్ని ప్రైవేట్ కాలేజీల్లో ఈ ప్రాబ్లం అవుతుంది అనమాట. ఆన్లైన్లో అడ్మిషన్ ఇచ్చేస్తే మళ్ళీ అక్కడ సీట్ డిమాండ్ ఉండదు అనేది. అది కూడా ఫైనల్గా వాళ్ళ చేతిలోనే ఉంటుంది ఒక రకంగా. ఆన్లైన్లో కూడా వాళ్ళకి ఇవ్వాలి అంటే, కేటాయించాలి అంటే ఆ కాలేజీ యాజమాన్యం చేతిలో ఖచ్చితంగా ఉంటుంది, ఉండకుండా ఏం ఉండదు. ఏదైనా అంతే, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా. ఇంకా కొత్తగా ఏమన్నా మార్గం తీసుకురావాలి దానికి ఓకే, అది అందులో విధానంలో తప్పు ఉండొచ్చు. దానికి ఇంకా Jagan పోనీ Jagan తప్పే చేశాడు అనుకుందాం, ఆన్లైన్ మార్గం ద్వారా అస్తవ్యస్తం చేశాడు అనుకుందాం. మరి ఏడాది అయిపోయింది కదా అధికారంలోకి వచ్చి, ఈ పాటికి నిర్ణయం తీసుకోవాలి కదా. ఆన్లైన్ కంటిన్యూ చేస్తాము, ఆఫ్లైన్ కంటిన్యూ చేస్తాము. అది విద్యాశాఖలో తప్పిదం పెట్టుకొని ప్రభుత్వం ఆలస్యం, అక్కడ అలసత్వం ప్రశ్నించడం మానేసి Jagan హయాంలో అస్తవ్యస్తమైంది Jagan వల్లే, ఇంకా Jagan వల్లేనా, ఏడాది దాటేసినా సరే ప్రతీది Jagan వల్లేనా?